H one B వీసాల విషయంలో అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు ఇకపై ఏడాదికి లక్ష డాలర్లు చెల్లించాల్సింది అంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాలో ఉద్యోగాలు చేయాలని కలలు కంటున్న భారతీయులపై పిడుగుపాటులా పరిణమించింది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉజ్వల్ అందిస్తారు.
సో ఎస్, ఇవాళ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏంటి అంటే ప్రతి ఒక్క హెచ్ వన్ లక్ష డాలర్లు అంటే హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ చెల్లించాల్సి వస్తుందన్నమాట. సో హెచ్ వన్ సంపాదించుకోవడానికి. సో ఇది ఈ న్యూస్ రాగానే, ఎందుకంటే బేసిక్గా ఇండియన్స్ చాలా మంది హెచ్ వన్ వీసా మీద ఉంటారు, అందరికీ ఒక టెన్షన్ లాంటిది సాయంత్రం నుంచి స్టార్ట్ అయింది. సో లక్ష డాలర్లు కట్టడం అంటే it's not an easy thing. And అదే కాకుండా కూడా ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన దగ్గర స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు చాలా I mean thousands లో ఉన్నారు ఇక్కడ, థౌజండ్స్ అండ్ ల్యాక్స్ లో ఉన్నారు ఇక్కడ మన స్టూడెంట్స్. సో వీళ్ళందరికీ ఏంటంటే గ్రాడ్యుయేషన్ అయ్యేసరికి అందరూ at the end of the day H one first H one మీదకి వచ్చి తర్వాత వాళ్ళకి గ్రీన్ కార్డ్ వస్తుంది అనమాట. సో ఆ హెచ్ వన్ కి ఒక స్టూడెంట్ కి ఒక హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కట్టి హెచ్ వన్ సంపాదించాలంటే అది వాళ్ళకి that is అంటే ప్రాక్టికల్ గా అది పాసిబుల్ కాదనమాట. అండ్ చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే లోన్స్ తీసుకొని ఇండియాలో ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఆ లోన్స్ తీర్చుకునే దీనిలో హెచ్ వన్ కి ఒక హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కట్టాలంటే that is అంటే అవుట్ ఆఫ్ the syllabus అనమాట వాళ్ళకి. It's it's very tough situation వాళ్ళకి కూడా. సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇప్పుడు ఏంటంటే ఈ న్యూస్ రాగానే అసలు ఏంటి మన పరిస్థితి ఏంటి అనే ఆ సిచ్యువేషన్ లో పడిపోయారనమాట. This is Ujjwal reporting from New Jersey.